జడ్పీహెచ్ ఉన్నత పాఠశాలలో జేసీబీతో క్లీనింగ్ చేయించిన స్కూల్ చైర్మన్ కమిటీ నెంబర్లు. ఇక శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని ఇక అమడగూరు స్థానిక మండల కేంద్రంలోని శుక్రవారం ప్రధాన ఉపాధ్యాయులు కమిటీ నెంబర్ల ఆధ్వర్యంలో ఆమడగూరు స్థానిక మండల కేంద్రంలో శుక్రవారం ప్రధాన ఉపాధ్యాయులు కమిటీ నెంబర్ల ఆధ్వర్యంలోని జేసీబీ సహాయంతో కలుపు మొక్కలు, అపరిశుద్ధంగా ఉన్న చెత్తా చెదారం వంటి పనులను జేసీబీ సహాయంతో పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ స్కూల్ ఆవరణంలోని అపరిశుభ్రంగా ఉండటం వల్ల పిల్లలకు చదువుకునేందుకు, గేమ్స్ ఆటలు ఆడుకునేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన తెలిపారు. ఇక అపరిశుభ్రత ఉండటం వల్ల పిల్లలకు ప్రమాదాలు జరిగే అవకాశాలుంటాయని భావించి జేసీబీ సహాయంతో స్కూల్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శుభ్రం చేయించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు Sridhar Babu, P T Shabbir Basha, school chairman V Doddappa, school committee సభ్యులు టైలర్ రామాంజులు, ఫ్యాన్సీ స్టోర్ నాగరాజు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కుమారా ఏడు తొక్క
నే
ఆడు తొక్క ఇది ఎంచుకుంటా.
మేము విడి తీసుకుందామా, నేను తొక్కుంటాను మా ఇలా ఎట్లా అట్లయితే.
చేసేస్తామంట.
జాయింట్ బాగుండేది.
మళ్ళా అవుతుంది, తీసేద్దాం, వైరే తీసేద్దాం అక్కడి నుంచి.
అది అవసరం లేదు మనకు. పెట్టుకుంటుంది అది.
కదా.
మా సార్ని పిలుద్దాం ఉండు.
కదా.
కదా.